అందరికీ నమస్కారం. చిత్తశుద్ధిగా నీకు సేవ చేసెదగాని పుడమిలో జనుల మెప్పులకు కాదు, జన్మ పావనతకై స్మరణ చేసెదగాని సరివారిలో ప్రతిష్టలకు కాదు, ముక్తి కోసరమునే మ్రొక్కి వేడెదగాని దండి భాగ్యము నిమిత్తంబుగాదు, నిను బొగడగ విద్య నేర్చితినే గాని కుక్షి నిండెడు కూటి కొరకు కాదు.
తేటగీతి. పారమార్థికమునకునే పాటుబడితి కీర్తికినపేక్ష పడలేదు కృష్ణవర్ణ. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
అంటే ఓ నరసింహస్వామి, నేను నిన్ను ఎప్పుడూ కూడా నిర్మలమైన మనస్సుతో పూజిస్తున్నాను కానీ ఏదో జనులందరి మెప్పు కోసం కాదు. నేను నిన్ను ఎల్లప్పుడూ కూడా నా జన్మ తరించడానికే నిన్ను నేను స్మరిస్తున్నాను కానీ నలుగురిలో పేరు ప్రతిష్టల కోసం, నలుగురిలో గొప్ప కోసం కాదు. నేను ఎప్పుడు కూడా మోక్షం కోసమే మొక్కుతున్నాను కానీ ఎప్పుడు కూడా నేను ఐశ్వర్యాన్ని కాంక్షించలేదు. అలాగే నేను ఎప్పుడూ కూడా నిన్ను స్తుతించడానికి, నిన్ను పూజించడానికి, నిన్ను పొగడడానికే విద్యలన్నింటినీ నేర్చుకున్నాను కానీ నా పొట్ట నింపుకోవడానికి కాదు. ఓ నీలవర్ణ, నేను ఎల్లప్పుడూ కూడా మోక్షం కోసమే యత్నించి ఎప్పుడూ మోక్షం కోసమే ప్రయత్నించాను కానీ ఏదో కీర్తి ప్రతిష్టల కోసం ఏమాత్రమూ ప్రయత్నించలేదు. ఇది ఈ పద్యం యొక్క భావం.